జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నా నమస్కారములు. ఈరోజు బిక్కవోలు గ్రామంలో ఒక చర్చ్ పాస్టర్ డేవిడ్ రాజా రెడ్డి అనే ఒక పాస్టర్ ఎవరైతే మతం మారారో వాళ్ళని లక్ష రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయడం, అలాగే మతం మారిన వ్యక్తులపై దాడి చేయడం, అలాగే ఇంకా మతం మారిన వ్యక్తులపై సౌండ్ స్పీకర్లు పెట్టి అనేక విధాలుగా ఇబ్బంది పెట్టారు. ఆయన్ని స్థానిక ప్రజలు ఎవరైతే హిందువులు ఉంటారో వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులకు పట్టించడం, అరెస్ట్ చేయడం జరిగింది.
మాకేమైనా పని లేక వచ్చామండి? మాకేమైనా పని లేక వచ్చామా? ఆ. బాబు పంచాయతీ సెక్రటరీ గారు, మీ దగ్గర నుంచి ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా? ఇది ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాల మధ్యలో ఒక ప్రార్థనా స్థలం కట్టాలంటే కంపల్సరీ పంచాయతీ పర్మిషన్ ఉండాలి. మీరు ఎప్పుడైనా ఇచ్చారా? పర్మిషన్ లేకుండా how can you build a church in between the houses? అది చెప్పండి నాకు ఫస్ట్.
వెనకాల కూడా మేడం గారు ఇంకొక ఇంకో చర్చ కడుతున్నారు.
మీరు ఆగండి, ఆయన చెప్పాలి కదా.
వెనకాల ఇంకోటి ఉందిరా, వెనకాల ఇంకో చర్చ ఉంది.
వితౌట్ పర్మిషన్ మీరు ఎలా బిల్డ్ చేస్తారా చెప్పండి నాకు.
ఇక్కడ విషయం ఏమిటంటే, మీ ఊర్లో మీ వాడల్లో ఏదైతే గవర్నమెంట్ ప్లేసులు ఉంటాయో, ఇళ్ల స్థలాలు ఇస్తారో అటువంటి ప్లేసుల్లో మాత్రంగా అక్రమంగా చర్చి నిర్మాణం అనేది చేయకూడదు. చేస్తే మీరు వెంటనే ప్రభుత్వానికి తెలియజేయాలి. ప్రభుత్వ అధికారులు వచ్చి తక్షణమే ఆ చర్చిని తొలగిస్తారు. హిందువులందరూ కూడా గమనించాలి, ప్రభుత్వానికి సహకరించండి. మీ ఊర్లో, మీ వీధిలో, మీ వార్డులో అక్రమంగా నిర్మాణమైనటువంటి చర్చిల్ని వెంటనే తొలగించాలంటే ప్రభుత్వానికి, గ్రామ పంచాయతీ వారికి తెలియజేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.